హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం అంటే ఓటు. మరి మొన్నటి వరకు రాష్ట్రంలో హాట్ టాపిక్గా ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ అటువంటి అంశం చర్చాంశనీయంగా ఉంది. మరి రానే వచ్చేసినాయి. ఈ 42% సాధిస్తే తప్ప ఎన్నికలకు పోవద్దనేటువంటి అంశం కూడా చర్చ జరిగింది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి స్టాండు ఈ రిజర్వేషన్ అమలు జరపకుండానే మరి ఎన్నికలకు వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం. మరి ఇప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 3 విడతలుగా నడుస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలను చూసినట్లయితే ఈరోజు 11వ తారీఖు మొదటి విడతగా ఎన్నికలు జరిగాయి. మరి ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా ఏ పార్టీ వాడైనా సరే బీసీ గెలవాలనేటువంటి నినాదము తెలంగాణలో బాగా వినిపిస్తున్నటువంటి వాయిస్. మరి దానికి సంబంధించినటువంటి అంశాలను ఈరోజు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక ఓటు అమ్మేది కాదు, అధికారం తెచ్చేది. ఓటు అనేది అమ్మేది కాదు, అధికారం తెచ్చేదే ఓటు. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల్లో బీసీ అభ్యర్థుల్ని గెలిపించండి. ఇది ఓ ఎన్నిక కాదు, ఇది మన స్వాభిమాన పోరాటం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్దాలు గడుస్తున్న గ్రామాల స్థాయిలో బీసీలు ఎక్కువ జనాభా ఉన్నప్పటికీ నాయకత్వం మాత్రం ఇతర వర్గాల చేతుల్లోనే ఉందని ఇప్పుడు బీసీ సమాజం బలంగా గ్రహించాల్సినటువంటి సమయం వచ్చింది. ఈసారి జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలు సాధారణ ఎన్నికలు మాత్రం కావు. ఇవి బీసీలకు నాయకత్వం రావాలా లేక బీసీలు ఓటుగా మాత్రమే మిగలాలా అని నిర్ణయించే ఎన్నికలు. ఎందుకు బీసీ సర్పంచ్ కావాలి అనేది మనం తెలుసుకోవాలి. గ్రామ పంచాయతీ బడ్జెట్లు ఎవరి చేతుల్లో ఉంటాయో, అభివృద్ధి పనులు కాంట్రాక్టులు ఎవరి వద్దకు వెళ్తాయో, గ్రామంలో ఉద్యోగాలు పథకాలు ఎవరికి చేరుతాయో, సమాజంలో గౌరవం, నిర్ణయం, శక్తి ఎక్కడ ఉంటుందో అది సర్పంచ్ ఎవరు అన్నదే నిర్ణయిస్తుంది.
బీసీలు మెజారిటీగా ఉన్న గ్రామాల్లో ఆధిపత్య కులాలకు నాయకత్వం లభించడం చాలా ఏళ్లుగా జరుగుతున్న అన్యాయం. ఇప్పుడు ఆ పరిస్థితి మార్చే సమయం వచ్చింది. అధికారం ఉన్న చోటే గౌరవం ఉంటుంది. ఆధిపత్య కులాలు ఓటు అడుగుతారు, చేతులు కలుపుతారు, మాటలు చెప్తారు, మాయమాటలు కూడా చెప్తారు. కానీ ఓటు పొంది కుర్చీ ఎక్కిన తర్వాత బీసీలను అంటే బహుజనులను పట్టించుకునే పరిస్థితి ఎక్కడా లేదు, ఉండదు కూడా. అందుకే ఈసారి ఓటు డబ్బుకు సారాకు అమ్ముకునే వస్తువు కాదు, భవిష్యత్తు నిర్ణయించేటువంటి ఆయుధమే ఓటు. ఆధిపత్య కులాలకు వేసే ప్రతి ఓటు మన బానిసత్వము పటిష్టకు వేసే ఓటే. గ్రామాలు బీసీలతో నిండి ఉన్నప్పుడు సర్పంచ్ కుర్చీలు కూడా బీసీలదే కావాలి. మన గ్రామములో మనమే మెజారిటీ, కానీ అధికారం మాత్రం మన చేతుల్లో లేదు. ఇది మన తప్పు, మనం చేస్తున్న పొరపాటు. అందుకే ఈసారి తెలంగాణలో సర్పంచ్ అభ్యర్థులుగా బీసీ అభ్యర్థులనే గెలిపించండి. ఎస్సీ ఎస్టీ మైనార్టీల సహకారంతో సర్పంచ్ సీట్లు గెలవండి. బహుజనవాదాన్ని గెలిపించండి. పరస్పరం ఒకరికొకరు సహకరించుకోండి. గౌరవం, హక్కు, హుకుమత్ అంటే పవర్ మన చేతికి తీసుకురండి. బీసీ ఓటు బీసీ అభ్యర్థికే. ఇది ఒక అభ్యర్థిని గెలిపించడం కాదు, బీసీల రాజకీయ భవిష్యత్తును నిర్మించడం. మన హక్కుల కొరకు ఆధిపత్య కులాలను యాచించకుండా ఉండాలంటే, మన హక్కులు మన చేతుల్లో ఉండాలంటే గ్రామ స్థాయిలోనే నాయకత్వం బీసీలకు బహుజనులకు రావాలి. జై పూలే, జై భీమ్, జై బీసీ సర్పంచ్. మరి ఈ అంశాలన్నీ ఎందుకు చెప్తున్నామంటే 78 సంవత్సరాలు అయినప్పటికీ స్వతంత్రం వచ్చి మరి ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో కానీ మరి బీసీలు వెనుకబడ్డారు కాబట్టి వారి ఓట్లు వాళ్ళు వేసుకొని వాళ్ళు అధికారంలోకి రావాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి టి చిరంజీవులు ఐఏఎస్ రిటైర్డ్ మరియు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ గారు ఎంతో తపన పడుతూ బీసీలకు రాజ్యాధికారం రావాలని తన గళాన్ని, తన వాయిస్ను, తన మేధాశక్తిని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎన్నో రోజులుగా వినిపిస్తూనే ఉన్నారు. ఇకనైనా బీసీలు మారండి, మీ ఓట్లను మీరు వేసుకోండి అంటూ నినాదంతో ఇసా హిజ్జత్ హుకుమత్ అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్ళాలని బీసీ సమాజాన్ని వేడుకుంటున్న చిరంజీవులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బీసీ.